హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను బీరకాయ పొట్టుతో ఒక మంచి ఫ్రై రెసిపీ చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. మీరు ఇప్పటివరకు బీరకాయ పొట్టుతో పచ్చళ్ళే ట్రై చేస్తుంటారు. ఇలా ఒక్కసారి నేను చూపించినట్టుగా బీరకాయ పొట్టు తీసి ఇలా ఫ్రై చేసి చూడండి. ఎప్పుడు బీరకాయ పొట్టుతో ఇలాగే చేసుకుంటారు. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్క బీరకాయతోనే మనం అన్నంలోకి ఎన్నో రకాల ఐటమ్స్ని తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే బీరకాయ పొట్టుతో ఫ్రై చూపిస్తున్నానండి. ముందుగా దీనికోసం రెండు బీరకాయల నుంచి తీసిన పొట్టుని తీసుకున్నాను. ఈ పొట్టుని శుభ్రంగా కడుక్కుని తీసుకోవాలి. పొట్టు ముదురుగా ఉన్నది తీసుకోకూడదండి, ఇలా లేతగా ఉన్నదే మాత్రమే తీసుకోవాలి. రెండు బీరకాయల నుంచి తీసిన పొట్టుని ఇలా శుభ్రంగా కడుక్కుని కొద్దిగా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి తొందరగా పేస్ట్ లాగా అయిపోతుంది. అందుకని ఇలా కొద్దిగా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. రెండు బీరకాయలతోనే మనకి చక్కటి ఫ్రై రెసిపీ తయారైపోతుందండి. అన్నంలోకి ముగ్గురు నలుగురు ఈజీగా తినేసేయచ్చు. ఇప్పుడు ఈ పొట్టు మొత్తాన్ని కూడా ఇలా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మీకు వాటర్ అవసరమైతే కొద్దిగా అంటే కొద్దిగా మాత్రమే వాటర్ని వేసుకుని బాగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. దీంతో ఇప్పుడు ఫ్రై తయారు చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి ఇలా ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ముందుగా రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, అలాగే జీలకర్ర వీటన్నిటిని వేసుకుని పోపుని బాగా వేయించుకోవాలి. పోపు అంతా వేగిపోయిన తర్వాత ఒక్క పెద్ద సైజులో ఉన్న ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక ఎండుమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకోవాలండి. రెండు బీరకాయల నుంచి తీసిన పొట్టుకి రెండు చిన్న ఉల్లిపాయలు లేదంటే ఒక్క పెద్ద ఉల్లిపాయని తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయలను కూడా కొద్దిగా మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇదే రెసిపీ మీకు కొద్దిగా కర్రీలాగా కావాలి అంటే టమాటాలు కూడా వేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా దంచుకుని వేసుకోండి. నేను మర్చిపోయానండి, ముందుగా పోపు వేగిన తర్వాత వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. నేను మర్చిపోయానని కొద్దిగా ఇప్పుడు ఉల్లిపాయలు వేగిన తర్వాత వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు మనకి ఇలా కొద్దిగా బ్రౌన్ కలర్లో వేగిపోయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకోవాలి. అలాగే కూర మొత్తానికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. అలాగే కొద్దిగా కారం కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు నుంచి మూడు టీ స్పూన్ల దాకా కారం వేసుకున్నానండి. తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. అంతేనండి. మీకు కావాలి అంటే గరం మసాలా పొడి కూడా వేసుకోవచ్చు, కానీ మనం వెల్లుల్లి వేసాం కాబట్టి ఆ ఫ్లేవరే సరిపోతుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పొడులన్నీ కూడా వేగే వరకు ఒక్క నిమిషం పాటు వీటిని బాగా వేయించుకోవాలి. మనకి ఇవన్నీ బాగా వేగిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ మొత్తాన్ని వేసేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ మరీ ఎక్కువగా వేయొద్దండి. ఒకవేళ మీరు గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ బాగా ఎక్కువ పోసినట్టయితే కనుక వాటర్ మొత్తం పిండేసి పొట్టును మాత్రమే వేసుకోండి.
లేదంటే మీకు వాటర్తో సహా వేసేస్తే లూజ్గా అయిపోతుందండి. అందుకని కావాలంటే వాటర్ ఎక్కువగా అయినట్టయితే కనుక వాటర్ మొత్తం గట్టిగా పిండేసి పొట్టును మాత్రమే వేసుకోండి. ఇప్పుడు ఇలా ఒక్కసారి మిక్స్ చేసుకుని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు బాగా వేయించుకోవాలండి. చూసారు కదా, ఇలా మనకి కొద్దిగా ముద్దలాగా ఉన్నదల్లా ఇలా పొడి పొడిగా వచ్చే వరకు వేగాలి, బాగా వేగాలండి. అందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయి ఇలా పొడి పొడిలాడుతూ వేగే వరకు వేయించుకోవాలి. చివరిలో కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఇంకొక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే మనకి బీరకాయ పొట్టుతో చేసిన ఫ్రై రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేశారా లేదా ట్రై చేయకపోతే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. ఎప్పుడు బీరకాయ పొట్టుతో పచ్చళ్ళే కాకుండా ఇలా ఒక్కసారి ఫ్రై రెసిపీ కూడా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఒక్క బీరకాయతోనే ఇక్కడ నేనైతే కొద్దిగా బీరకాయ పప్పు, అలాగే బీరకాయతో పచ్చడి, బీరకాయ పొట్టుతో ఫ్రై తయారు చేసుకున్నానండి. ఇంట్లో ఒక్క బీరకాయ ఉన్నా కూడా ఇలా చాలా రకాల ఐటమ్స్ని సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. ఇందులో మనం ఉల్లిపాయ కూడా వేసాం కాబట్టి అన్నంలో కూడా చక్కగా కలుస్తుందండి. తప్పకుండా ఒకసారి ఈ ఫ్రై రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. గోరు చిక్కుడుకాయతో ఒక మంచి రెసిపీ చూపించబోతున్నానండి. చాలామందికి గోరు చిక్కుడుకాయలంటే అసలు ఇష్టం ఉండదు కదండి, కానీ అందులోనే ఫైబర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుందండి. గోరు చిక్కుడుకాయల్ని వండే విధంగా టేస్టీగా వండితే కనుక ఎవరైనా సరే తినాల్సిందే. ఇవాళ నేను గోరు చిక్కుడుకాయతో ఒక మంచి ఫ్రై రెసిపీ చూపించబోతున్నాను. తప్పకుండా చూసి ట్రై చేసి ఎలా ఉందో కూడా చెప్పండి. దీనికోసం అయితే ఇక్కడ నేను ఒక పావు కిలో దాకా గోరు చిక్కుడుకాయలు తీసుకున్నానండి. వాటిని ఇలా కొద్దిగా నేను చూపించిన విధంగా పొడవుగా కట్ చేసుకోండి, బాగా చిన్నగా అవసరం లేదండి. ఇలా కొద్దిగా పెద్ద సైజులోనే కట్ చేసుకోవాలి. పావు కిలో దాకా తీసుకున్నానండి ఇక్కడ నేనైతే కనుక. ఇప్పుడు వీటిని ముందుగా ఉడికించుకోవాలండి. గోరుచిక్కుడుకాయతో మీరు కర్రీ ఏది చేసినా కూడా ముందుగా వాటిని ఉడికించుకుని తీసుకోండి. ఇక్కడ నేను వీటన్నిటిని ఉడికించుకోవడం కోసం ఒక చిన్న కుక్కర్ తీసుకుని అందులోకి కట్ చేసుకున్న గోరుచిక్కుడుకాయ మొత్తాన్ని వేసుకున్నానండి. తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకుని టీ గ్లాస్తో రెండు గ్లాసుల దాకా వాటర్ పోసుకోవాలి. అంటే ఇవి కొద్దిగా మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. ఇవి ఉడకడానికి తగినట్టుగా. మీరు వీటిని కావాలంటే విడిగా కూడా ఉడికించుకోవచ్చు అండి. కుక్కర్లో అయితే మనకి కొద్దిగా తొందరగా అయిపోతుంది కదా. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ వరకు ఉడికించుకోవాలండి. తర్వాత ఇక్కడ నేను గోరుచిక్కుడుకాయల్లోకి పచ్చికారం తయారు చేసుకుంటున్నానండి. ఇందులోకి నేను ఎండుకారం వాడకుండా పచ్చికారాన్నే వేసుకుంటున్నాను. దానికోసం మిక్సీ జార్ తీసుకుని ఏడు నుంచి ఎనిమిది దాకా పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకున్న పచ్చిమిర్చి కొద్దిగా ఘాటుగానే ఉంటాయండి కాబట్టి ఏడు నుంచి ఎనిమిది మాత్రమే తీసుకున్నాను. తర్వాత ఒక టీ స్పూన్ దాకా జీలకర్రని, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా పల్లీలు కూడా వేసుకోవాలండి. సేమ్ రెసిపీ మీరు కావాలంటే కారం వేసి కూడా చేసుకోవచ్చండి, కాకపోతే పచ్చికారంతో చేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. తర్వాత ఒక రెండు టీ స్పూన్ల దాకా తెల్ల నువ్వులు కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను పల్లీలు నువ్వులు ముందుగానే వేయించుకుని తీసుకున్నానండి. మీ దగ్గర పచ్చివి ఉన్నట్టయితే కనుక కొద్దిగా వేయించుకుని తీసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కొద్దిగా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి, బాగా మెత్తగా అవసరం లేదు. తర్వాత ఫ్రై తయారు చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుని అన్నీ కూడా కొద్ది కొద్దిగా పోపు గింజల్ని వేసుకోవాలండి. పోపు మనకి ఇలా వేగిపోయిన తర్వాత ఉడికించి పెట్టుకున్నాం కదా, ఈ గోరు చిక్కుడుకాయలు మొత్తాన్ని వేసేసుకోవాలి. ఇందులోకి ఇంకా ఉల్లిపాయ కానీ ఇవేమీ అవసరం లేదండి, ఇలా డైరెక్ట్గానే వండేసుకోవచ్చు.
ఇంట్లో ఏదైనా పూజలు ఉన్నా కూడా ఇలా ఉల్లిపాయ మసాలా ఏమీ లేని ఇలా చేసుకోవాలి అంటే ఈ కర్రీస్ని కూడా చేసుకోవచ్చు. తర్వాత ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని మొత్తం ఒక్కసారి కలుపుకుంటూ మిక్స్ చేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇందులోనే రుచికి తగినట్టుగా ఉప్పును వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక రెండు టీ స్పూన్ల దాకా ఉప్పును వేసుకున్నానండి. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా అవసరం లేదండి, మనకు అక్కడక్కడ కొద్దిగా చిన్న చిన్నగా పల్లి ముక్కలు తగిలినా కూడా బాగుంటుంది. పచ్చిమిర్చి కారం వేసుకున్నాం కాబట్టి ఇంకా కారం కూడా అవసరం లేదు. మీకు తగినట్టుగా మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తం కూడా గోరుచిక్కుడుకాయ ముక్కలకి పట్టుకునేలాగా బాగా కలుపుకుని ఇంకొక రెండు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలండి. ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. మనకి గోరు చిక్కుడుకాయతో పచ్చికారం ఫ్రై రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో మనం పల్లీలు నువ్వులు కూడా వేస్తాం కాబట్టి కమ్మగా ఉంటుంది. అలాగే పచ్చికారంతో ఒక్కసారి ఇలా గోరు చిక్కుడుకాయ వేసి మీరు కూడా ట్రై చేయండి. ఇవాళ నేను వంకాయ ములక్కాయ ఈ రెండింటి కాంబినేషన్లో మంచి గ్రేవీ కర్రీ చూపిస్తున్నాను. అన్నంలోకి కానీ చపాతీ, పూరి ఇలాంటి వాటిల్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మంచి గ్రేవీతో ఉంటుంది. నాకు తెలిసి ఈ కర్రీని మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే తప్పకుండా వెంటనే ఈ కర్రీని మీరు ట్రై చేసి చూడండి. దీనికోసం అయితే ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ముందుగా గ్రేవీ తయారు చేసుకోవడం కోసం ఒక చిన్న ఉల్లిపాయని తీసుకున్నాను. అలాగే ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలు, ఒక నాలుగు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క తీసుకున్నానండి. వీటన్నిటిని ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ దాకా మిరియాలను వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ దాకా జీలకర్రను వేసుకోవాలి. తర్వాత ఒక రెండు టీ స్పూన్ల దాకా ధనియాలను వేసుకోవాలండి. వీటన్నిటిని ఆయిల్లో మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇది ముందుగా గ్రేవీ తయారు చేసుకోవడం కోసం చూపిస్తున్నాను. ఇలా మొత్తం అన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ మనం వేసుకున్న ధనియాలు కానీ మిరియాలు, ఉల్లిపాయలు ఇవన్నీ బాగా వేగే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా వేగితే సరిపోతుందండి. తర్వాత ఇందులోనే ఒక రెండు టీ స్పూన్ల దాకా ఎండు కొబ్బరి పొడి కానీ ఎండు కొబ్బరి ముక్కలు ఏదైనా కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోనే కూర మొత్తానికి సరిపడా కారం ఇక్కడే వేసేస్తున్నానండి. ఒక రెండు టీ స్పూన్ల దాకా కారం వేసుకున్నాను. అలాగే కొద్దిగా పసుపు, అంటే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసేసి ఇంకొకసారి బాగా వేయించుకోవాలండి. అడుగంటకుండా ఇలా కలుపుకుంటూ వేయించుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీనిని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. తర్వాత అదే బాండీని శుభ్రంగా కడుక్కుని కర్రీ తయారు చేసుకోవడం కోసం బాండీలోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే పోపు గింజలు వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా ఒక టీ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, అలాగే ఒక టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకుని పోపు మొత్తాన్ని కూడా బాగా వేయించుకోవాలండి. ఇక్కడ పోపు మనకి వేగిపోయిన తర్వాత ముందుగా ఉల్లిపాయలు వేసుకోవాలి. ఒక్క ఉల్లిపాయను తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. తర్వాత ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఈ ఉల్లిపాయ కరివేపాకు కొద్దిగా మనకి బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలాగే మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని శుభ్రంగా వేయించేసుకోవాలి. ఇలా మనకి ఉల్లిపాయలు చక్కగా వేగిపోయిన తర్వాత ఇందులోకి రెండు టమాటాలు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక్క పెద్ద ములక్కాడని తీసుకున్నానండి. చిన్నవైతే రెండు తీసుకోండి, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. తర్వాత ఇందులోనే ఒక పావు కిలో దాకా వంకాయలు కూడా తీసుకుని ఇలా సన్నగా నిలువుగా కట్ చేసుకుని వేసుకున్నానండి. ఈ ప్లేస్లో మీరు గుత్తి వంకాయలనైనా తీసుకోవచ్చు, తెల్ల వంకాయలు ఏవైనా కూడా తీసుకోవచ్చండి. ఇలా టమాటాలు, ఒక ములక్కాయ, అలాగే వంకాయలు వీటన్నిటిని వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకుని మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని వీటన్నిటిని కొద్దిసేపు మగ్గించుకోవాలి. మనకి మూత పెట్టేస్తే మనకి చక్కగా మెత్తగా అయిపోతాయండి. ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు దాకా చిక్కగా గుజ్జు తీసిన చింతపండు రసాన్ని వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా గ్రేవీ కోసం మసాలా తయారు చేసుకున్నాం కదా, ఈ మసాలా మొత్తాన్ని కూడా వేసేసుకోవాలండి. ఇక్కడ మనం ముందుగా కారము, పసుపు ఇవన్నీ వేసేసుకున్నాం కదా, ఇంకా కారం కూడా సపరేట్గా యాడ్ చేయాల్సిన పని లేదు. ఈ మసాలా అంతా వేసేసుకుని అదే మిక్సీ జార్లోనే కొద్దిగా నీళ్లు పోసి తిప్పుకుని వేసుకోవాలి. మిక్సీ జార్తో ఇలా నీళ్లు పోసిన తర్వాత కర్రీ మొత్తాన్ని ఒక్కసారి బాగా మిక్స్ చేసి మీకు ఇంకా గ్రేవీకి సరిపడా వాటర్ కావాలి అంటే ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఇంకొక గ్లాస్ దాకా వాటర్ వేసుకున్నాను. అలాగే రుచికి తగినట్టుగా ఉప్పును కూడా వేసుకున్నాను. కారం ఇంకా ఆల్రెడీ ముందే వేసాను కాబట్టి ఉప్పు ఒకటి వేసుకుని మొత్తం ఒక్కసారి బాగా మిక్స్ చేసేసి ఈ గ్రేవీలోనే మనం వేసుకున్న ములక్కాడ కానీ వంకాయ, టమాటా ఇవన్నీ కూడా ఇంకా బాగా ఉడికి ఈ గ్రేవీ అంతా చక్కగా పీల్చుకోవాలండి. మళ్ళీ మూత పెట్టేసి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు తర్వాత చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది గ్రేవీ అయితే మనకి. ఇలా ఆయిల్ కొద్దిగా పైకి తేలింది అంటే మనకి గ్రేవీ అనేది రెడీ అయిపోయినట్టేనండి. ఇక్కడ దీన్ని మీరు ఇంకా కొద్దిగా చిక్కగా కావాలి అంటే ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవచ్చండి. లేదు ఇలా ఉంటే సరిపోతుంది అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. వీటిని చపాతీలోకి కూడా తినచ్చు, అన్నంలోకి, ఎందులోకైనా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. గ్రేవీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి పూరీ చపాతీలోకి పర్ఫెక్ట్గా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా అయిపోతుందండి. తప్పకుండా మీరు కూడా ఈ కర్రీని ట్రై చేయండి. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ వచ్చి తోటకూరతో ullikaram recipe చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది. ఆకుకూరలు అంటే అసలు ఇష్టపడని వాళ్ళకి ఇలా ఒక్కసారి చేసి పెట్టండి. ఎప్పుడు ఆకుకూరలు ఉన్నా కూడా ఇలాగే చేయమని అడుగుతారండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా అయిపోతుందండి. దీనికోసం అయితే ముందుగా ullikaram తయారు చేసుకోవడం కోసం మిక్సీ జార్ తీసుకుని ఇక్కడ నేను మూడు ఉల్లిపాయలు తీసుకున్నానండి. నాలుగు కట్టల తోటకూరకి మూడు చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇలా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకోవాలి. అలాగే కూర మొత్తానికి సరిపడా ఉప్పును కూడా ఇక్కడే వేసేసుకోవాలండి. తర్వాత కారానికి తగినట్టుగా ఇక్కడ నేను మూడు టీ స్పూన్ల దాకా కారం వేసుకున్నాను. ఉల్లికారం అంటే కారం కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. తర్వాత ఇందులోనే ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తోటకూర ullikaram తయారు చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి ఇలా ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఇందులోనే కొద్ది కొద్దిగా పోపు గింజలు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ దాకా ఆవాలు, అలాగే జీలకర్ర వీటన్నిటిని వేసుకుని పోపు మొత్తాన్ని బాగా వేయించుకోవాలండి. పోపు మనకి చక్కగా ఇలా కంప్లీట్గా వేగిపోయిన తర్వాత కట్ చేసుకుని సన్నగా తోటకూరను వేసుకోవాలండి. నాలుగు కట్టలు తోటకూర తీసుకున్నాను. తోటకూరని చూసారు కదా, చాలా సన్నగా ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. శుభ్రంగా కడుక్కుని కట్ చేసుకుని వేసుకోండి. నాలుగు కట్టలు తీసుకున్నానండి.
ఇప్పుడు ఈ తోటకూరని ఒక్కసారి అడుగు నుంచి బాగా మిక్స్ చేసుకోవాలి. ఏ ఆకుకూరైనా కూడా మనకి ఉడకడానికి చాలా తక్కువ టైమే పడుతుంది కదండి. ఇప్పుడు తోటకూరను కూడా ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గిస్తే సరిపోతుందండి. బాగా వేగాల్సిన అవసరం లేదు, కొద్దిగా మగ్గిస్తే చాలు. చూసారు కదా, ఒక్క ఐదు నిమిషాలేనండి. ఐదు నిమిషాలకే మనకి తోటకూర చక్కగా ఈ కలర్లోకి మారిపోతుంది. ఇంతకు మించి ఎక్కువగా వేగక్కర్లేదండి. ఇలా మనకి తోటకూర చక్క మెత్తగా మగ్గితే సరిపోతుంది. తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లికారాన్ని కూడా వేసేసుకోవాలి. నాలుగు కట్టల తోటకూరకి మూడు ఉల్లిపాయలు తీసుకున్నానండి. దాంతో చేసుకున్న ఇలా ఉల్లికారాన్ని కూడా వేసుకుంటే మనకిది తీసుకున్న తోటకూర మొత్తానికి కూడా కరెక్ట్గా సరిపోతుందండి. అలాగే అన్నంలోకి కలుపుకుని తినడానికి కూడా చాలా బాగుంటుంది. దోశల్లో కూడా తినచ్చండి దీన్ని. ఇప్పుడు ఉల్లికారం కూడా వేసుకున్న తర్వాత ఈ తోటకూర మొత్తానికి ఉల్లికారం అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ డైరెక్ట్గా మనం పచ్చి ఉల్లిపాయ పేస్ట్నే వేసుకున్నాం కాబట్టి ఆ ఉల్లిపాయ కూడా పచ్చివాసన అనేది లేకుండా ఈ ఆయిల్లో మనకి బాగా వేగాలండి. ఒక్క ఐదు నిమిషాల పాటు అలా వదిలేస్తే మనకి ఇది చక్కగా వేగిపోతుంది, పచ్చివాసన అనేది లేకుండా. ఇలా కొద్దిసేపు అయ్యాక చూసారు కదా, మొత్తం అంతా కూడా దగ్గర పడింది. అలాగే మంచి కలర్లోకి వచ్చింది. ఉల్లిపాయలో ఉన్న వాటర్ అంతా కూడా అంతా ఇంకిపోయి ఇలా కొద్దిగా దగ్గర పడిన తర్వాత చివరిలో కరివేపాకును కూడా వేసుకోవాలండి. కరివేపాకు ముందు వేసుకున్నా పర్వాలేదు, చివరిలో వేసుకున్నా కూడా పర్వాలేదండి. కరివేపాకును కూడా వేసి ఇంకొక నిమిషం పాటు దీన్ని కొద్దిగా వేయించుకోవాలి. చూసారు కదా, ఫైనల్గా మనకి తోటకూర ఉల్లికారం ఇలా బాగా దగ్గర పడి మనకి రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. చాలా సింపుల్ అండి చేసుకోవటం అయితే. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఆకుకూరలు ఇష్టపడని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, ఇంకెప్పుడు కూడా అస్సలు వద్దనే చెప్పరండి, అంత బాగుంటుంది. అలాగే ఇది మనకి రెండు మూడు రోజులు కూడా నిల్వ ఉంటుందండి, పాడవదు. ఎందుకంటే మనం ఉల్లికారాన్ని కూడా కొద్దిగా ఇలా బాగా వేయించుకుంటాం కాబట్టి మనకి వెంటనే పాడవదండి, బాగుంటుంది. దోశల్లో కూడా తినచ్చు చక్కగా. తోటకూర ఉల్లికారం రెసిపీని మీరు కూడా ట్రై చేయండి.